హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Shashi. Welcome back to my channel Sashi Multi Vlogs. ఈరోజు కమ్మని కొబ్బరి పాలతో కమ్మని పలావ్ చేశాను. పిల్లల లంచ్ బాక్స్లో కానీ, ఏదైనా స్పెషల్ అకేషన్లో కానీ, లేదా కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు కూడా చేసుకోవచ్చు. ముందుగా ఒక నాలుగు కప్పులు రైస్ నానబెట్టుకోవాలి. ఈ రైస్కి బాస్మతి అయినా తీసుకోవచ్చు, మామూలు రోజు ఇంట్లో యూజ్ చేసే రైస్ అయినా వాడుకోవచ్చు. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఒక నాలుగు కప్పులు ముందే నానబెట్టేసుకున్నాను. ఇక్కడ నేను నాలుగు కప్పుల రైస్కి నాలుగు కొబ్బరి చిప్పలు అంటే రెండు టెంకాయలు తీసుకున్నాను. కొబ్బరిని సన్న ముక్కలుగా కట్ చేసుకోన్న తర్వాత మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకున్న తర్వాతనే వాటర్ వేసుకోవాలి. ముందే వాటర్ వేసుకుంటే ముక్కలు సరిగా మెదగవు. కచ్చపచ్చగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనకు తగినన్ని వాటర్ వేసుకొని మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. మెత్తని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక స్టైనర్ తీసుకొని స్టైనర్లో వడకట్టుకోవాలి. కొబ్బరి ఏమి రాకుండా అచ్చం కొబ్బరి పాలుతో మాత్రమే. స్టైనర్లో ఉన్న కొబ్బరి తురుముని మళ్ళీ ఒకసారి మిక్సీలో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకుంటే దాంట్లో నుంచి మళ్ళీ కొబ్బరి పాలు వస్తాయి. ఇలా కొబ్బరి నుంచి కొబ్బరి పాలన్నీ తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పొయ్యి మీద ఒక గిన్నె పెట్టేసుకొని ఒక రెండు స్పూన్ల ఆయిలు, కొంచెం నెయ్యి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం బిర్యానీ మసాలా ఉంటాయి కదా, చెక్క, లవంగ, యాలక్క, బిర్యానీ లీఫు మసాలా, బిర్యానీ మసాలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఆనియన్ కానీ ఉపయోగించట్లేదు, ఎందుకంటే మా ఇంట్లో శివమాల వేసుకున్న స్వామి ఉన్నాడు కాబట్టి. సన్నగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ, అల్లం పేస్టు యాడ్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టమోటా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా సన్నగా తరిగి వేసుకోవాలి. మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా సాల్టు, కొంచెం కారం, ధనియా పౌడర్, గరం మసాలా వేసుకోవాలి. మసాలా అంతా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న కొబ్బరి పాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల కొబ్బరి పాలు యాడ్ చేసుకోవాలి. కొబ్బరి పాలు వేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకొని కలపెట్టుకొని ఉప్పు అవి చూసుకోవాలి. ఇక్కడ రైస్కి తగినంత ఉప్పు అవి చూసుకొని ఉప్పు వేసుకోవాలి తగ్గితే. తర్వాత పైన కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా వేసుకొని కలిపెట్టేసుకొని ఇట్లా డైరెక్ట్గా గ్యాస్ పొయ్యి మీదైనా ఉడికించుకోవచ్చు. నేను ఇక్కడ రైస్ కుక్కర్లో చేస్తున్నా కాబట్టి రైస్ కుక్కర్లో పెట్టేశాను.
రైస్ కుక్కర్లో పెట్టేసిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చూస్తే కమ్మనైన కొబ్బరి పాల పలావ్ రెడీ అయిపోయింది. అంతేనండి, సింపుల్ కమ్మగా ఉండే కొబ్బరి పాలతో పలావు. అలాగే దీన్ని ఇట్లాగే ఒట్టిగా అయినా తినేయచ్చు, లేకపోతే దీని కాంబినేషన్గా ఏదైనా కూర కర్రీతో తినొచ్చు. అంతేనండి. ఈ వీడియో కానీ మీకు అందరికీ నచ్చినట్టయితే please like and share, subscribe my channel. Thank you.